గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. సన్యాసులకి ఆశ్రమాలు ఎందుకు? సన్యాసులకి తిరగడానికి కార్లు ఎందుకు? అసలు సన్యాసులు మనుషుల మధ్య ఊర్లలో ఎందుకుంటున్నారు? సన్యాసులు అనేవాళ్ళు ఊరు చివరి ఎక్కడికో పోయి గుడిసేసుకొని ఆ గుడిసెలో పడుండి వాళ్ళ కాయగూరలు వాళ్ళ ధాన్యము వాళ్ళే కష్టపడి శ్రమ చేసి పండించుకొని వాళ్ళ తిండి వాళ్ళే తిని ఒక మూల పడు ఉండాలి. అసలు సన్యాసులకి సమాజంలో ఏం పని అంటూ రెచ్చిపోతూ ఈ మధ్య ఒక ఇంటర్వ్యూ ఇస్తే ఒక వ్యక్తి నేను చూడటం జరిగింది. ఆ వ్యక్తి ఎవరో వేరే మతం వ్యక్తో కమ్యూనిస్టో నాస్తికుడు అయితే నేను పట్టించుకునేదాన్ని కానీ కాదు, కానీ అతడు ఒక శర్మగారు. పైగా ఇంకా అతను ఏం చెప్తున్నాడంటే, షిరడీ సాయిబాబా గారిని చూసి ఇప్పుడు ఈ సన్యాసులు జగద్గురువులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ నేర్చుకోవాలట. అలాగే ఎంత మతాలు మార్చుతున్నా సరే ఒక క్రిస్టియానిటీని కానివ్వండి, లవ్ జిహాదులు జరుగుతున్నా కూడా ఇస్లాం కానివ్వండి, ప్రశ్నించకూడదట హిందువులు. ఆ ప్రశ్నించే వాళ్ళు పందులని కుక్కలని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం విన్నాను. ఏదైనా సరే సమాజానికి కీడు చేసే అంశం అయితే దాని గురించి ఎవరైనా మాట్లాడవచ్చు. ఆ బాధ్యత అందరికీ ఉంది, ఆ హక్కు కూడా అందరికీ ఉంది. అలాంటి వీడియోస్ అయితే నేను పట్టించుకునేదాన్ని కాదు. సన్యాసాశ్రమంలో ఉన్న ఈ యతులు అయితేనేమిటి, జగద్గురువులు, వీళ్ళ వలన సమాజానికి ఏం కీడు జరిగిందని యతుల గురించి ఇంత నింద చేస్తూ మాట్లాడాలి అనేది నా ప్రశ్న, నా బాధ కూడా అదే. ఒకసారి అతను ఏమంటున్నాడో కూడా వినండి. దానికంటే ముందు పరమ పూజ్య పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు ఎవరిని ముట్టుకోనివ్వరట. అంటే తన దర్శనానికి వచ్చిన భక్తుల్ని కానివ్వండి, శిష్యుల్ని కానివ్వండి, బయట వాళ్ళని కానివ్వండి, తాకనివ్వరట. అది ఏదో గొప్ప ఉపద్రవమైనట్లుగా, అదేదో దేశంలో ఏదో పెద్ద సమస్య అయిపోయినట్లుగా దాన్ని గోరంతలు కొండంతలు చేసేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు ఇళ్లల్లో ఉండకూడదా, లేదా ఆశ్రమాల్లో, లేదా కారులో తిరగకూడదా, లేదా జనసంచారం అంటే మనుషుల మధ్య సమాజంలో ఉండకూడదా? అలాగే సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళు వీళ్ళు చెప్పుకున్నట్టుగా అందరినీ పట్టుకోవడము, తాగడం, కుదిరితే వాటేసుకోవడం, ఇంకేమైనా చేయడం, ఇవన్నీ కూడా చెయ్యాలి. ఇవి ఇలా చేయమని యతి ధర్మాలలో ఉన్నాయా? దీన్ని సన్యాసం అంటారా? దీని గురించి మాట్లాడుకునే ముందు అసలు ఇతగాడు ఏం మాట్లాడాడో ఒకసారి మీరు కూడా వినే ప్రయత్నం చేయండి.
బాధ
ఎందుకు అదే నేను అంటున్నా, దేవుడుగా కొలిచే వ్యక్తిని.
ఆ దేనికి నాన్న విను, సాయినాథుడిని నేను సకల సద్గురువుగా భావిస్తాను. ఆయన లాంటి గురువు భూమండలంలోనే లేడు. ఖండయోగ సాధన చేసిన ఒకే ఒక మహామహిమాన్వితుడు సాయినాథుడు. శరీరాన్ని ఖండించి తన ప్రేగులని నరాలని తీసి అన్నిటినీ శుభ్రపరిచి తిరిగి శరీర నిర్మాణం గావించి ఇదిరా ఖండయోగ సాధన అని చెప్పినవాడు. ఇప్పుడు ఉన్న గురువులు అడుగు, ఒక్కడన్నా చేస్తాడేమో గోరు కూడా తీయడు. అది గురుతత్వం అంటే. ఒక గురువు ఎలా ఉండాలి, గురువు ఏం చేయాలి, గురువు ఏం కోరుకోవాలి, గురువు ఏం ఆశించాలి, గురువు యొక్క జీవన విధానం ఏమిటో చూపించిన వాడు ఆ సకల సద్గురు శ్రీ సాయినాథుడి రూపం కదా. నేను చాలా గౌరవిస్తా, నేను చాలా ఇష్టపడతా. ఎందుకని ఆ సాయినాథుడి అవతారంలో కులమతాలు లేవు, పేద బడుగు బలహీన ధనిక వర్గాలు లేవు, ఏమీ లేవు. అందరికీ ఒక ద్వారకామాయి, అందరికీ ఒక ప్రేమ, అందరూ ఒకే రూపం, అందరికీ ఒకే తత్వం, అందరూ నా వాళ్ళే, నేను అందరి వాడిని అనే ఒకే ఒక విధానం తప్ప ఇంకొకటి లేదు. ఆయన ఉన్నంత కాలం ఆయన దరిదాపుల్లో కూడా రాని వాడు. కానీ మార్వాడి సేటు ఎప్పుడైతే గుడి కడుతున్నాడో అప్పుడే చెప్పాడు, నువ్వు గుడి పూర్తి చేసేసరికి నేను ఉన్నాను, నేను అందులో కూర్చోను అని కూడా చెప్పేశాడు ఆయన. ఆ నేను కూర్చోబెడతా కూర్చోబెడతా అన్నాడు. రేపు చూద్దాం కానీ అన్నాడు. అని కూర్చున్నాడా? లేదు. ఆ ద్వారకామాయి, ఆ బండరాయి, ఆ రెండే తన జీవితం అనుకున్నాడు. అక్కడే ఉండిపోయాడు, అవతారం సాధించాడు. ఆ తర్వాతే షిరిడి గ్రామం ప్రపంచానికి తెలిసింది. ఆయన ఉన్నంత కాలం కోరుకోవాలా, అది ఆ మహానుభావుడు. కానీ అని ఆయన పేరు చెప్పుకుని ఏం సంపాదిస్తున్నారు నాన్న? ఆయన పేరు చెప్పుకుని ఆస్తులు సంపాదించారు. అసలు బంగారం డబ్బు ఒకటేమిటి ఆయన పేరు అంతే.
సార్, నేను ఇప్పుడు నా చేయని తెచ్చాను, మీరు నా చేయబడుతున్నారు, నాకు మీకు వ్యత్యాసం లేదు అనేది మీ స్పష్టత నాకు అర్థమైంది. కానీ చిన్నజీయర్ స్వామి అనే ఒక వ్యక్తి ఒక పచ్చిగా మాట్లాడాలి.
నేను చాలా పచ్చిగా మాట్లాడతా, ఎడిట్ చేయకూడదు, ఎడిట్ చేయకూడదు
మీరు కూడా మనిషిని కనీసం కాలు కూడా తాకని పని ఇట్లా గతులు వేసుకుంటారు. ఏంటి అంటే మనుషులకి మనుషుల మధ్య అంతర్యాలు ఎక్కడి నుంచి వచ్చేసారు?
నాన్న. నేను ఇప్పుడు నన్ను అడిగావు కదా, నేను సమాధానం చెప్తా. కానీ ఇప్పుడు నేను చెప్పేవి కష్టం అనిపించచ్చు, కోపం తెప్పించచ్చు, కామెంట్స్ లో నన్ను దొంగ ముండా కొడుకు కూడా తిట్టచ్చు కాక I don't care, నేను కేర్ చేయను. కానీ ఒకటి అడుగుతా, కాషాయం అంటే ఏంటి?
నాకు తెలియదు సార్ అది.
సన్యాసత్వం.
సరే సార్, ఎస్
ఆశ్రమవాసం అంటే ఊరి చివరికి వెళ్ళి పాక వేసుకుని జీవితాన్ని తాను పెంచిన మొక్కలతో, తాను పండించిన కూరగాయలతో తను భుజిస్తూ, తను బ్రతుకుతూ, తన జీవితంలో సన్యాసత్వం ఆశ్రమవాసం ఖచ్చితంగా అనుసరించేవాడు సన్యాసి అంటారు. మరి ఇదంతా ఏమిటి? ఈ భవంతులేమిటి? ఈ పబ్లిసిటీలేమిటి? అసలు విడగంపదగా అసలు ఫార్చునర్లు బిఎండబ్ల్యూ లేకపోతే ఎవరు రాడు? అమౌంట్ కట్టకపోతే దర్శనం ఎవరు? డబ్బులు కట్టకపోతే బయటికి రారు. ఏదైనా ఎక్కడికైనా రావాలి అంటే లక్ష లక్షలు కుమ్మరించాలి. మరి ఏమిటి ఇదంతా? మరి హిందువులు అడగరే, సన్యాసత్వం అంటే ఇది కదండి, ఆశ్రమవాసం అంటే ఇది కదా, మరి మీరేమిటండి ఇలా ఉన్నారు అని అడగరే? ఎందుకు ఇన్నేసి ఆస్తులు, ఎందుకు ఇంతంత ఆస్తులు? ఆ రామానుజం గారిని అంత దారుణంగా అవమానిస్తున్నారు. గుండె తరుక్కుపోతుంది నాన్న. ప్రతివాడు ముడి చూపించడం, ఫోటో దిగడం, ముడి చూపించడం, ఫోటో, అదే సెల్ఫీ, సెల్ఫీ. చేతులెత్తి దండం పెట్టాల్సిన ఆ మహానుభావుడు రామానుజంకి ముడి చూపించి ఫోటోలు దిగి ఎంత అవమానిస్తున్నారు నాన్న? ఎంతవరకు ధర్మం నాన్న? మరి హైందవం, హిందూ సాంప్రదాయం, హిందూ మతం అని తిరిగే పందికొక్కులకి కనిపించట్లేదా? హిందూ మతాన్ని అవమానిస్తున్నారని మీకు కనిపించట్లేదా? హిందూ సాంప్రదాయాన్ని మట్టి తొక్కుతున్నారని కనిపించట్లేదా? అవునులే, ఇంత పెద్ద మహానగరంలో మొత్తం కుప్పకూల్చినప్పుడే ఆ తల్లి గుడిని ఎవరు రాలేదు. ఇప్పుడు ముట్టి చూపించి ఫోటో దిగితే మాత్రం వస్తారా? నేను ఆ విధానాల్ని, ఆ పద్ధతుల్ని ఇష్టపడను, విమర్శించను.
అంటే.
ఆ
విమర్శించి విమర్శించి విమర్శించడం అంటే ఎలాగండి? తిట్టి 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 ఇష్టం వచ్చినట్టు పందికొక్కులు, హిందూ ధర్మం పేరుతో పందికొక్కులు, అడగట్లేదు హిందువులు వాళ్ళు పందికొక్కులు అని హిందువుల్ని పందికొక్కులు అని తిట్టి అంతా అయిపోయి పాపం ఆవేశపడి ఆయాసపడుతూ నేను ఎవరిని విమర్శించడం అంటే అన్నీ వింటున్నాం కదా, ఎన్ని మాట్లాడారు. షిరిడి సాయిబాబా లాంటి ఈ గురువు గారు ఈ భూమిలో మండలంలో ఇంకా పుట్టలేదట. అంటే జగద్గురు ఆది శంకరాచార్యుల వారైతేనేమిటి, ఆ తర్వాత వచ్చిన రామానుజ, వల్లభ, నింబార్క ఇత్యాది ఆచార్యులైతేనేమిటి, ఇతరత్రా సాంప్రదాయంలో ఆచార్యులు, గురువులు, మహామహా యోగులైతేనేమిటి, వీళ్ళెవ్వరు కూడా శివ షిరిడి సాయిబాబా ముందు దిగదొడిపే అనేసి శర్మ గారు స్పష్టం చేశారు. షిరిడి సాయిబాబా గారు లాంటి చేసిన ఖండయోగ సాధనలు, ఇట్లాంటి మహామహాయోగ సాధనలు ఈ భూప్రపంచంలో ఏ గురువు చేయలేదట. సరే, ఇతడు షిరిడి సాయిబాబా గారికి భక్తుడు చెప్పుకున్నాడు, బాగానే ఉంది. ఆ తర్వాత చిన్నజీయర్ స్వామివారి ప్రస్తావన తీసుకొచ్చి చిన్నజీయర్ స్వామివారు ఎవరిని ముట్టుకోరు, అనేసి యాంకర్ అడిగితే ఇతను చెప్తున్నాడు కదా, రెచ్చిపోయి సన్యాసాశ్రమం తీసుకున్న వాళ్ళు ఊరి చివరి గుడిసెల్లో ఉండాలి, వాళ్ళ కూరగాయలు వాళ్ళ బియ్యం వాళ్ళే పండించుకుని తినాలి, వాళ్ళకి జనాలతోటి ఏం పని, వాళ్ళు బిల్డింగ్లు కట్టుకొని అందులో ఎందుకుంటారు, బిఎండబ్ల్యూలు కార్లు వేసుకుని తిరగకపోతే జనాలు మీ దగ్గరికి రారా అని ఇష్టం వచ్చినట్లుగా కోట్లు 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 కొల్లగొడుతున్నారట సన్యాసాశ్రమంలో ఉన్న యతులు. అసలు వీళ్ళ కార్లు ఎందుకు, వీళ్ళు కాలు నడకని తిరాలి, వీరు వాహనాలు ఎక్కకూడదు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అలాగే పూజ జీయర్ స్వామి వారు ఎవరిని ముట్టుకొని ఇవ్వరట. అది వీళ్ళకి చాలా బాధగా ఉంది. వచ్చిన వాళ్ళందరినీ ఆడ మగ అందరినీ ముట్టుకొని పట్టుకొని కుదిరితే వాటేసుకుంటే వీళ్ళకి బాగుంటుంది అనమాట. మరలా అలా చేస్తేనేమో వీళ్ళే మొదలు పెట్టేస్తారు, ఆమెను పట్టుకున్నారు, ఈమెను పట్టుకున్నారు, బాబాలు స్వామీజీలు ఇలా చేస్తున్నారు అని. ముట్టుకోకుండా ఆయన మానాన ఆయన ఉంటారేమో మళ్ళా ముట్టుకోడు, ఎవరిని ముట్టుకోనివ్వడు అని మళ్ళీ వీళ్ళే మొదలు పెడుతున్నారు. ఎలా బతకాలండి ఈ పవిత్ర భారతదేశంలో సన్యాసులు యతులు? ఇది వీళ్ళు చేసిన ఇంటర్వ్యూ చర్చా కార్యక్రమం. ఏమిటో ఉపయోగం సమాజానికి నాకు అర్థం కావాలి. పాత రోజుల్లో భారతదేశంలో జనాభా తక్కువగా ఉన్నప్పుడు ఈ కింద సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు ఏమి లేకుండా మట్టి రోడ్లు అవన్నీ ఉన్న రోజుల్లో జనం బాగా తక్కువగా ఉండి గాలి వాతావరణం అంతా బాగుండి ఇప్పటిలాగా దోపిడీలు, నేరాలు, ఘోరాలు, మనుషులు ఎత్తుకుపోవడం, రోడ్ల మీద కాల్చి చంపటం ఏమీ లేని రోజుల్లో యతులందరూ కూడా ఏకదండమో ద్విదండమో త్రిదండమో దండధారణ చేసిన యతులు పాద సంచారులయ్యే తిరిగేవారు. ఆ రోజులు వేరు. ఎక్కడికక్కడ వాళ్ళు తిరుగుతూ ఉన్నా కూడా రాజులు మళ్ళీ వాళ్ళ రాజమహల్ నుండి బయటకు వచ్చి వీళ్ళకి ఆతిథ్యం ఇచ్చి వీళ్ళ మెహల్లో పెట్టుకునేవారు. జగద్గురువులు అయితేనేమిటి, యతులైతేనేమిటి, అలా సంచారం చేస్తూ దేశం మీద తిరుగుతూ ఉంటే ఈ ప్రాంతానికి, రాజ్యానికి పలానా సన్యాసి సాధువు వచ్చారని కానీ రాజుగారు ఎదురేకి తెచ్చుకొని ఆయన మెహల్లో ఆయన సింహాసనం మీద కాసేపు పెట్టుకొని ఆతిథ్యం ఇచ్చి వారి పాత్యర్థం చల్లుకొని మేము తరించామని రాజ్యంలో ప్రజలందరికీ కూడా ఏదైనా నాలుగు మంచి మాటలు చెప్పించి ఆ తర్వాత వారు నా రాజ్యం నుండి పంపించేవారు. అలాగా రాజులు లేదా ప్రభుత్వం నుండి యతులకి, సన్యాసులకి, సాధువులకి, సంతులకి ఎంతో రక్షణ ఉండేది. వాళ్ళు పూజించేవాళ్ళు. ఇప్పుడు ఉందా? ఇప్పుడు హిందువులకి లేదంటే ఇలాంటి యతులకి, సన్యాసులకి ప్రభుత్వాలు ఏమాత్రము సహకారం అందిస్తున్నాయి? పదవులు ఉన్న వాళ్ళైతేనేమిటి, అధికారులు అయితేనేమిటి, ఏమాత్రం సహకరిస్తున్నారు? ఈరోజు బయటకు వస్తే కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోరా? సనాతన ధర్మంలో పెద్దలు, పూజలు లాంటి స్వామీజీలు ఎవరైనా పబ్లిక్లో ఒక్కరే ఎక్కడైనా కనపడితే ఏ సెక్యూరిటీ లేకుండా కాసేపటి ఎత్తుకెళ్ళిపోరా? ఎంత డేంజర్గా ఉంది పరిస్థితి ఒకసారి ఆలోచించండి. రెండవది, ఇప్పుడు ఈ శర్మగారు ఉద్దేశం ప్రకారము సన్యాసాశ్రమంలో ఉన్నవాడు ఊరి చివరికి ఎక్కడికో వెళ్ళిపోయి జనాల్లో ఉండకుండా మొక్కలకు నీరు పోసుకుంటూ, తోటలో పెరడు పెంచుకుంటూ, కాయలు కోసుకుని తింటూ బ్రతకాలంట. ఒక సన్యాసి తన బ్రతుకు అలా గడపడం వలన ఈ సమాజానికి ఆ సన్యాసి వలన ప్రయోజనం ఏమిటి? ఇప్పుడు జీయర్లు అయితేనేమిటి, జగద్గురువులు అయితేనేమిటి, వీళ్ళందరి వలన వాళ్ళ ప్రసంగాలు లేదా ఉపన్యాసాలు, ప్రవచనాల వలన ఎంత జ్ఞానము సమాజానికి అందుతుంది. వాళ్ళు రాసిన పుస్తకాల వలన, వాళ్ళు చేసే ప్రసంగాల వలన, వాళ్ళు అందించే జ్ఞానం వలన మనం ఎంతో నేర్చుకొని జీవితంలో భక్తి, జ్ఞాన సాధనా మార్గాల్లో ముందుకెడుతున్నాం కదా. ఇప్పుడు ఈ శర్మ అని ఆయన ఏమంటాడంటే, ఈ సన్యాసులు అసలు సమాజంలో ఉండకూడదు, ఊరి చివరికి ఎక్కడికో అడవుల్లోకి పోయి తోట పెరడు పెంచుకొని దొరికిన తిని అక్కడ పడి ఉండాలి అని ఎంత చులకనగా నీచంగా యతుల గురించి మాట్లాడుతున్నారో చూడండి. ఇంకా ఎవ్వరు అట తాకరట, జీరస్వామి వారిని తాకకూడదట. జీరస్వామి వారిని కాదు, జగద్గురువులను కానీ ఎవరిని కూడా ఆడామగ ఎవరు తాకడానికి వీల్లేదు. యతి ధర్మాలు అని కొన్ని ఉంటాయి సిస్టమేటిక్గా, ప్రత్యేకించి దండధారణ చేసిన యతులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఇష్టారాజ్యంగా మనం పోయి పాదాలు పట్టేసుకోవడం, చేతులు పట్టేసుకోవడం అలాంటివి ఏమీ చేయకూడదు. దానికి కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. జనసామాన్యం వీడియో చూస్తారు కాబట్టి తేలిగ్గా అర్థమయ్యే ఒక ఉదాహరణ చేస్తాను. స్పర్శ అనేది ఒకటి ఉంటుంది. ఆ స్పర్శకి సుఖం అనేది కూడా ఒకటి ఉంటుంది. ఉదాహరణకి భర్త చేయి వేశాడు అనుకోండి, ఆ స్పర్శకు ఒక అనుభవం కలుగుతుంది. ఏ స్నేహితుడో స్నేహితురాల్లో చేతులు వేశారనుకోండి, ఆ స్పర్శ వలన మనకు ఒక అనుభూతి కలుగుతుంది. పసిపిల్లలు చిన్న చిన్న చేతులు మన మీద వేశారనుకోండి, ఆ స్పర్శ వలన ఒక విధమైన అనుభూతి కలుగుతుంది. ఇష్టం లేని వాళ్ళు బలవంతంగా టచ్ చేశారనుకోండి, ఆ స్పర్శ వలన ఒక విధమైన అనుభూతి కలుగుతుంది. ఇవన్నీ మనకి తెలిసిన విషయాలే. అంటే ఇంద్రియాలు తదనుగుణంగా స్పర్శకు అనుకూలంగా పనిచేయడం మొదలెడతాయి. ఆ రియాక్షన్ మన మనసు మీద చూపిస్తుంది. ఈ విషయాన్ని ఒప్పుకుంటారో ఒప్పుకోరా? యతులు ఇంద్రియాలను ఎప్పుడు కూడా నిగ్రహించుకొని ఉంటారు. వాళ్ళకు వాత్సల్యపూరితమైన లేకపోతే ఉద్వేగపూరితమైన ఏ విధమైన స్పర్శ కూడా వాళ్ళకు పనికిరాదు. ఇదొక కారణం యతులను అందరూ ముట్టుకోకూడదు అంటే. వాళ్ళ ఇంద్రియాలు ఏదో వాళ్ళు జనసామాన్యంలో ఉండి కూడా నిగ్రహించుకొని వాళ్ళ సాధనా మార్గం, వాళ్ళ అనుష్ఠానాలు, వాళ్ళ తపస్సులు, వాళ్ళ ధ్యానము, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం చూడటానికి వెళ్ళినా ఏదో కాస్త దూరం నుండి అభివాదం చేసి నమస్కరించుకోవాలి. వాళ్ళు చెప్పే నాలుగు మంచి మాటలు వినాలి, ప్రసాదం ఇస్తే తీసుకోవాలి తప్ప పోయి వాళ్ళ కాళ్ళు ముట్టుకోవాలి, చేతులు ముట్టుకోవాలి, వాళ్ళ గెడ్డం ముట్టుకోవాలి, వాళ్ళ దండం ముట్టుకోవాలి, అవన్నీ మనకి ఎందుకండి. అలాగే ప్రత్యేకించి ఈ యతి యతు సంప్రదాయంలో ఉన్నవారు మరి వారి సాధనలు, మంత్రజపాలు అవన్నీ కూడా నిత్యం నిరంతరం చేసుకుంటారు. మనలాగా ఈ రోజేమో పూజ చేసుకొని రేపు ఏదో ఆరోగ్యం బాగాలేకపోతే ఇప్పుడు ఏం చేస్తాంలే సాయంత్రం చేద్దాంలే అని పడుకొని అట్లా వాళ్ళకు ఉండదు. వాళ్ళకు ఒక సిస్టమేటిక్గా ఆచారం ఉంటుంది. లేచి తిరువారాధన చేయడం, లేదంటే ఈ విధంగా అర్చన చేయడము, ఆ తర్వాత మంత్రజపం చేయడము, ఇట్లాంటివి వాళ్ళకు ఉంటాయి. రోజుకి ఇన్ని ఇన్ని మంత్రజపాలు చేయాలి, ఇంత అనుష్ఠానం చేయాలి, ఇవన్నీ వాళ్ళకి ఒక సిస్టమేటిక్గా లెక్క ఉంటుంది. నాలుగు రోజులు ఎగ్గొట్టి ఎస్కేప్ అయి దుప్పటి కప్పుకొని పడుకుందాము, ఎక్కడైనా సరదాగా ఏ గోవానో టూర్కి వెళ్ళొద్దాము అనుకోవడానికి లేదు. ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా అక్కడ కూడా చేసి తీరాలన్నమాట. వాళ్ళ నిత్య అనుష్ఠానం ఏదైతే ఉంటుందో అది వాళ్ళు తప్పరు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు కాస్త శారీరకంగా కూడా మానసికంగా శుభ్రంగా ఉన్న శారీరకంగా కూడా ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండే ప్రయత్నం చేస్తారు. దాన్ని మడి అంటారనమాట. ఆ కారణానికి కూడా ఎవరైనా ముట్టుకుంటే మరలా వాళ్ళు స్నానం చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అనుకోకుండా ఎవరైనా ముట్టుకోవాల్సి వచ్చినా మరలా వెంటనే వాళ్ళు స్నానం చేసేసి ఆ మంత్రం బీజాక్షరాలతో కూడిన మంత్రాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా పడితే అలా మనం స్మరించకూడదు. మడిగా చేయాలి. మడిగా అంటే చక్కగా స్నానం చేసి పవిత్రంగా పరిశుభ్రంగా చేయాలి. ఇన్ని అనుష్ఠానాలు, ఇన్ని రకాల ధార్మికమైన కార్యకలాపాలు యతులకి, దండధారులైన సన్యాసులకు ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎవరిని తాకనివ్వరు, వాళ్ళు ఎవరిని తాకరు. ఎవరైనా వచ్చినా ఆశీర్వదిస్తారు, ప్రసాదం ఇస్తారు, మంచి మాటలు మాట్లాడతారు, మంగళాశాసనాలు చేస్తారు. ఇప్పుడు అందరినీ పట్టుకొని తాకాలా అండి? అందరినీ వాటేసుకోవాలా? అవసరమా అవన్నీ? జీయర్ స్వామి వారు ఒక నలభై వేల మందో ఏమో ఈ గిరిజన గురుకులాల్లో నుండి ఇప్పటి వరకు చదువుకుని విద్యార్థులు బయటకు వచ్చారు. వేల మంది విద్యార్థుల్ని ఆదిలాబాద్ లాంటి ప్లేసెస్లో, కొంచెం నక్సల్స్ ఉన్న ప్రమాదకరమైన ప్రాంతాల్లో, గవర్నమెంట్ కూడా స్కూల్స్ పెట్టడానికి భయపడిన ప్రాంతాల్లో ధైర్యంగా ముందుకు వెళ్ళి ఆ గిరిపుత్రుల కోసం స్కూల్స్ పెట్టి, గురుకులాలు పెట్టి, ఆ పిల్లల్ని ఫ్రీగా చదివించి వేలాది మంది విద్యార్థులని, అడవుల్లో తిరిగే విద్యార్థుల పిల్లల్ని వేలాది మంది విద్యార్థులుగా తయారు చేశారు. ఇప్పటి వరకు వేలాది మంది ఒక్క మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, మహారాష్ట్ర, ఒరిస్సా నుండి కూడా ఎంతోమంది వస్తున్నారు అర్చకత్వ శిక్షణ కోసము. దళితులకి, గిరిజనులకి వేలాది మందికి ఇప్పటికీ అర్చకత్వ శిక్షణ ఫ్రీగా, వాళ్ళని ఫ్రీగా వసతి కల్పించి, భోజనం పెట్టి, బట్టలు ఇచ్చి, వస్తువులు ఇచ్చి, ఫ్రీగా ట్రైనింగ్ ఇచ్చి, దేవాలయాల్లోకి కూడా వీళ్ళని పిలవరు, దూరంగా పెట్టబడిన వారు వాళ్ళని ఇప్పుడు దేవాలయాల్లో అర్చకులుగా తర్ఫీదిచ్చి జీయర్ స్వామివారు వేలాది మందిని అలా తయారు చేసి నిలబెట్టారు. ఆ తర్వాత అనాథ పిల్లలు, అంధ విద్యార్థులు, ఇలాంటి వాళ్ళ కోసం జీయర్ స్వామివారు చేసిన సేవా కార్యక్రమాలు అయితే వాళ్ళ కోసం పెట్టిన స్కూల్స్, కాలేజెస్ ఇవన్నీ కూడా ఫ్రీగా ఎన్ని ఎన్ని కార్యక్రమాలు చేశారో వెళ్ళి చూస్తే తెలుస్తుంది. ఊరికి ఇంటర్వ్యూలు ఇచ్చేసేసి కోట్లు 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 అంటే నువ్వేమైనా ఇచ్చావా కోట్లు? నీ ఆస్తి ఏమైనా రాసిచ్చావా? నువ్వు ఎప్పుడైనా వెళ్ళి చూసొచ్చావా ఆ కార్యక్రమాలు? స్వామివారి నుండి ప్రయోజనం పొందిన వాళ్ళని నువ్వు అడిగావా? ఒక గిరిజన ప్రాంతాల్లోనే కొన్ని వేల హెల్త్ క్యాంపులు పెట్టేసి గిరిజన ప్రాంతాల్లో మహిళలకి బ్రెస్ట్ క్యాన్సర్కి మొత్తం ట్రీట్మెంట్ చేసి క్యాన్సర్ అవగాహన సదస్సులే కొన్ని వేలు పెట్టుంటారు. దాంట్లో ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉంది అని రిపోర్ట్ వస్తుందో వాళ్ళందరికీ ఫ్రీగా చికిత్సలు చేయించారు. వేలాది గోవులతోటి గోశాలలు నడుపుతున్నారు. గోశాలలే పది గోశాలల వరకు వనేచారు స్వామివారి ఒక ముచ్చింతల ఆశ్రమంలోనే. ఇంకా హోమియో హాస్పిటల్స్, ఆయుర్వేద హాస్పిటల్స్ ఇవన్నీ కూడా మొత్తం ఫ్రీ, దేంట్లోనూ డబ్బులు లేవు. ఒక యతి త్రిదండం పట్టి నారాయణ సేవగా సర్వ సకల ప్రాణికోటి సేవ చేస్తున్నాడు, సమాజ సేవ చేస్తున్నారు. ఎవరికి ఏ అవసరం ఉండి వెళ్ళినా కూడా కాదు లేదు అనకుండా అందరికీ అన్నీ అందించి కాదు అని చెప్పిందే లేదు జీయర్ స్వామివారు ఇప్పటికి. మీ అందరికీ తెలిసింది, గిరిజన దళిత అర్చకులకి స్వామివారు వేలాది మందికి ఇప్పుడు శిక్షణ ఇస్తే దాని గురించి మెచ్చుకుంటూ వీళ్ళు ఎవరైనా ఒక వీడియో చేశారేమో చూడండి.
గిరిజన ప్రాంతాల్లో ఎన్నో గిరిజన పాఠశాలలు, గురుకులాలు స్థాపించి వేలాది మంది గిరిపుత్రులకి, పిల్లలకి ఫ్రీగా చదువులు చెప్పిస్తే దాని గురించి ఎవరైనా వీడియో చేసి ఒక మంచి మాట మాట్లాడారేమో చూడండి. వేల హెల్త్ క్యాంపులు పెట్టారు ఇప్పటికి జీయర్ స్వామి వారు, వేల హెల్త్ క్యాంపులు ఇన్ని సంవత్సరాలు. ఏ రోజైనా ఎవరైనా దాని గురించి ఒక మంచి మాట మాట్లాడుతూ వీడియో చేశారేమో చూడండి. ఏం తెలుసని వీళ్ళు మాట్లాడతారు. నలభై ఆరు చతుర్మాస దీక్షలు చేశారండి జీయర్ స్వామి వారు. నలభై ఆరు సంవత్సరాలు చతుర్మాస దీక్షలు చేశారు. ఒక చతుర్మాసం ఏమైనా చేస్తారా వీళ్ళు? ఒక గుడి కడితే దానికి ఎలా దెబ్బలాడుకుంటారు యాజమాన్యము, ధర్మకర్తలు. నూట ఎనిమిది దివ్య దేశాలు, నూట ఎనిమిది దేవాలయాలు క్రమశిక్షణతో నడుపుతున్నారు. ఆ దేవాలయాలను నమ్ముకున్న బ్రాహ్మణులు ఎంతమంది ఉంటారో ఆలోచించండి. దాంట్లో పనిచేస్తున్న వాళ్ళు, ఆ దేవాలయాలు పనిచేస్తున్న వాళ్ళు, ఇతరత్ర సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, ఎంతమంది లబ్ధి పొందుతున్నారో, ఎంతమందికి పని దొరుకుతుందో ఆలోచించండి. ఒక గుడి మెయింటైన్ చేయడానికి కొట్టుకుంటున్నారు. నూట ఎనిమిది గుళ్ళు మెయింటైన్ అవుతున్నాయి అక్కడ చక్కగా, క్రమశిక్షణాబద్ధంగా, శుభ్రంగా. ఆ గుళ్ళల్లో టికెట్ లేదు, ప్రసాదాలకు టికెట్ లేదు, ప్రత్యేక పూజలకు టికెట్ లేదు. జస్ట్ సమతామూర్తి ఆలయంలోకి ఎంట్రీకి మాత్రమే టికెట్ అంతే. ఇతగాడేం చెప్తాడు? రామానుజుల వారి ఆలయం దగ్గరికి వెళ్ళంటే ఆయనకందరూ ముడ్డి చూపించడం, సెల్ఫీ తీసుకోవడం, ముడ్డి చూపించడం, సెల్ఫీ తీసుకోవడం చేస్తున్నారట. ఇతనికి బాధేస్తుందంట. అసలుకి లోపలికి సెల్ ఫోన్లే అలో లేవు, సెల్ ఫోన్లు ఎలో చేయరు. సరే, రామానుజుల వారి విగ్రహంతో ఎవరైనా ఫోటో తీసుకుంటారు, ఇతడు ఎందుకు బాధ? ఏం ఫోటో తీసుకోమా? యతుల జీవన విధానం వేరేగా ఉంటుంది. మనలాగా షేక్ హ్యాండ్లు ఇచ్చి కనిపించిన వాళ్ళ మీద చేతులు వేసి వాళ్ళ చేత చేతులు వేయించుకొని ఇలాంటివన్నీ కూడా యతులకి నిషేధము. జీయర్ స్వామి వారు ఆటో ఎక్కినా లేదంటే బిఎండబ్ల్యూ కార్ ఎక్కినా సెక్యూరిటీ రీజన్స్ తోటి ఒక చోట నుంచి ఒక చోటికి వెళ్ళాలంటే పాత రోజుల్లో అలాగే ఇప్పుడులాగా కాలినడకన పోయే పరిస్థితి మనబోటి మనుషులకే లేదు. వారికేమి ఆ కార్ల మీద వ్యామోహం కానీ మోజు కానీ ఏమీ ఉండదు. వాళ్ళే కాదు, మన జగద్గురులైన ఎవరైనా ఒక చోట ఒక చోట కార్యక్రమానికి వెళ్ళాలంటే కారులోనే పెడతారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో కారులు కాక కాలినడకతోటి పాదయాత్రలు చేసుకుంటూ పోతారా యతులు? బ్రతకనిస్తారా వీళ్ళు? ఉండనిస్తారా? దేశంలో పరిస్థితులు ఎంత ప్రమాదకరంగా ఉన్నాయి. వాళ్ళకైనా మోజు ఉంటుందా అంటే ఆ కార్ల మీద? ఆహా, ఈ కారు భలే ఉంది, దీంట్లోనే గడపాలి అని వాళ్ళకైనా మోజు ఉంటుందా? ఏదో ఒక చోట ఒక చోటికి పోవాలంటే ఒక వాహనం కావాలి. వాళ్ళ భక్తులు ఏదో పట్టుకొస్తారు ఆ వేళకి, అది ఎక్కేసేసి వెళ్ళిపోతారు అంతే. జీయర్ స్వామి వారి కుటీరంలో ఈ దళిత అర్చకులు లేదంటే ఈ గిరిజన అర్చకులు వీళ్ళందరూ ఎవరైతే ఉంటారో వీళ్ళు రోజు స్వామివారి కుటీరం లోపలికి వచ్చి కూర్చుంటారు. స్వామివారి తీర్థగోష్ఠిలో తీర్థం ఇస్తే తీర్థం తీసుకుంటారు, అక్కడే వండి పెడతారు. ఈ రోజు కూడా మనం చాలామంది మన ఇంట్లోకి వాళ్ళని రానివ్వమే. మరి జీయర్ స్వామివారు ఆయన కుటీరంలోకి రానిచ్చుకుంటున్నారు, వీళ్ళని రోజు రానిచ్చుకుంటున్నారు. ఆ తర్వాత ఆహాలోనే అక్కడే అంత ప్రసాదం తీసుకొని స్వామివారి కింద పడి నిద్రపోతారు. కిందే కూర్చుంటారండి స్వామివారు, కనీసం కింద ఒక క్లాత్ కూడా వేసుకోరు. ఆ బండల మీద అలాగే కూర్చొని వారు పుస్తకాలు అవి రాసుకుంటూ ఉంటారు. ఏ రోజు స్వామివారు బంగారపు సింహాసనాలు, వెండి సింహాసనాలు అవన్నీ వేయించుకొని వెండి కిరీటాలు, బంగారపు కిరీటాలు, రత్నాల కిరీటాలు పెట్టుకుని ఎప్పుడైనా తిరగడం చూసారా మీరు? ఎన్నో లెక్కలేనన్ని మంచి కార్యక్రమాలు ఈ సమాజం కోసం, ప్రత్యేకించి దళితుల అభ్యున్నతి కోసం, గిరిజనుల అభ్యున్నతి కోసం స్వామివారు చేస్తే మెచ్చుకుంటూ ఒక మంచి వీడియో లేదు, ఒక మంచి ఇంటర్వ్యూ లేదు. ప్రతి వాడు యతుల గురించి ఇతగాడు ఏదో చూసినట్టు, ఏదో తెలిసినట్టు, ఈయన సొమ్మంతా రాసి యతుల మఠానికి ఇచ్చేసినట్లుగా రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేయడము, ఇష్టం వచ్చినట్టు ఇంటర్వ్యూలు పెట్టాడు. పైగా ఇవన్నీ ప్రశ్నించారంట హిందువులు. ఇప్పుడు ఆ జగద్గురువుల మీద పడి, జీర్ల మీద పడి మనం ఓ గొడవ చేసేసి వాళ్ళు ఇప్పుడు బజార్లోకి లాక్కురావాలి హిందువులు. మనం అలా చెయ్యమంట కాబట్టి హిందువుల్ని పందికొక్కులు అనేసి మాట్లాడుతున్నాడు ఇతడు. పందికొక్కుల హిందువులు నీ దృష్టికి? నువ్వెలా శర్మవయ్యా? హిందువులు పందికొక్కులా? అంత నీచమా హిందువులంటే నీ దృష్టికి? యతులంటే అంత నీచ ఎంత నీచమా? ఈ ప్రపంచంలో భూమండలం మీద సాయిబాబాకు మించిన గురువులే లేరా? అంటే అక్కడ ఆది శంకరాచార్య స్వామి వారు కూడా ఫెయిలా సాయిబాబా గారి ముందు? ఇంత అవమానిస్తారా ఇంటర్వ్యూలు పెట్టి యతులని, జగద్గురువుల్ని, జీయర్లని, సాంప్రదాయాల్ని, సన్యాసాశ్రమ ధర్మాల్ని, యతి ధర్మాల్ని మొత్తాన్ని కూడా విమర్శిస్తూ ఇంటర్వ్యూలు పెట్టేసి అక్కడికి పాలల్లో గడిగి బయటకు వచ్చిన ముత్యాన్ని నువ్వు ఒక్కడవేనా? మిగతా అందరూ దుర్మార్గులైన లోకంలో? సమాజానికి ఏం ఉపయోగపడుతుంది లాంటి ఇంటర్వ్యూలు పెడుతున్నారు మీరు? కాస్త పనికొచ్చే ఇంటర్వ్యూలు చేయండి, సమాజానికి అభ్యున్నతికి ఉపయోగపడే ఇంటర్వ్యూలు చేయండి, పనికొచ్చే విషయాలు చర్చించండి. మాట్లాడితే యతుల మీదకి వెళ్ళిపోతారు. వాళ్ళు ఏం చేశారు మిమ్మల్ని? వాళ్ళ వలన లబ్ధి పొందిన వాళ్ళు, బాగుపడిన వాళ్ళు వేలల్లో ఉన్నారు. మీ వలన బాగుపడిన వాళ్ళు ఇద్దరని చూపించండి, చూస్తాము. మారండి, మంచిగా ఉండండి. ఏదైనా సమాజంలో లోపాలు ఉంటే లేదా ధర్మంలో ఏదైనా లోపాలు ఉంటే వాటిని మనం పరిష్కరించుకునే దృష్టిగా ఆ దృష్టిలో కృషి చేయాలి, ఆ దారిలో వెళ్ళాలి. అలాంటి విషయాల గురించి చర్చా కార్యక్రమాలు పెట్టండి, పది మంది తెలుసుకుంటారు, మంచి అవగాహన కలుగుతుంది. అది వదిలేసేసి పోయి పోయి ఎవరో సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళ గురించి వాళ్ళ మీద పోయి పడిపోతే ఎలాగండి? పైగా హిందువులను కూడా బూతులు తిట్టడం. మారాలండి, మారకపోతే హిందువులే బుద్ధి చెప్తారు. మంచి మార్పు వస్తుందని ఆశిస్తున్నాను నేను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.